గోకులంలో శరత్కాలం ప్రవేశించింది. ఆకాశం నిర్మలంగా, నక్షత్రాలు ప్రకాశవంతంగా మెరుస్తున్నాయి. ముఖ్యంగా శరత్ పౌర్ణమి రోజు రాత్రి నిండు చంద్రుడు తన చల్లని వెన్నెలను భూమిపై కురిపిస్తున్నాడు. యమునా నది తీరంలోని బృందావనం వెన్నెల కాంతిలో వెలిగిపోతోంది. ఆ అద్భుతమైన రాత్రి శ్రీకృష్ణుడు తన ప్రియమైన మురళిని అందుకుని మధురాతి మధురంగా వాయించడం మొదలుపెట్టాడు. ఆ వేణుగానం ప్రేమతో నిండిన ఒక దివ్యమైన పిలుపులా బృందావనమంతా వ్యాపించింది. ఇళ్లలో తమ పనులలో ఉన్న గోపికలకు ఆ గానం వినిపించింది. ఆ పిలుపు వారి హృదయాలను తాకింది. వారు చేస్తున్న పనులను మధ్యలోనే వదిలేశారు. కొందరు పాలు పితుకుతూ, కొందరు వంట చేస్తూ, కొందరు తమ పిల్లలను నిద్రపుచ్చుతూ ఉన్నారు. కాని ఆ వేణుగానం వినగానే వారంతా తమను తాము మరచిపోయారు. లోకమంతా నిద్రిస్తున్న ఆ సమయంలో గోపికలు తమ ఇళ్లను, కుటుంబాలను వదిలి ఆ గానం వస్తున్న దిక్కుగా పరుగులు తీశారు. యమునా తీరంలో వెన్నెల కాంతిలో చిరునవ్వుతో నిలబడి ఉన్న కృష్ణుడిని చూసి గోపికలు ఆనందంతో పరవశించిపోయారు. కృష్ణుడు వారిని చూసి, ఓ గోపికలారా, ఇంత రాత్రివేళ మీ భర్తలను పిల్లలను వదిలి ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇది ధర్మం కాదు. వెంటనే మీ ఇళ్లకు తిరిగి వెళ్ళండి అని చిలిపిగా అన్నాడు. దానికి గోపికలు, కృష్ణ, నువ్వే మాకు సర్వస్వం. మాకు భర్త, బంధువు, దైవం అన్నీ నువ్వే. నీ పాదాల చెంత ఉండటమే మాకు ధర్మం. నీ వేణుగానం విని నిన్ను చూడకుండా మేము ఒక్క క్షణం కూడా ఉండలేము. దయచేసి మమ్మల్ని స్వీకరించు అని వేడుకున్నారు. వారి నిష్కల్మషమైన ప్రేమకు, సంపూర్ణ శరణాగతికి కృష్ణుడు కరిగిపోయాడు. వారి కోరికను మన్నించి వారితో కలిసి నృత్యం చేయడానికి అంగీకరించాడు. అప్పుడు ఆ బృందావనంలో ఒక మహా అద్భుతం జరిగింది. అదే రాసలీల. గోపికలు ఎంతోమంది ఉన్నారు. కాని కృష్ణుడు ఒక్కడే. ప్రతి గోపిక కృష్ణుడితోనే నృత్యం చేయాలని ఆశపడింది. వారి కోరికను గ్రహించిన కృష్ణుడు తన యోగమాయతో ఎంతమంది గోపికలు ఉన్నారు అన్ని రూపాలను ధరించాడు. ప్రతి ఇద్దరు గోపికల మధ్య ఒక కృష్ణుడు ప్రత్యక్షమయ్యాడు. అందరూ కలిసి ఒక పెద్ద వలయాన్ని ఏర్పరిచారు. ఆ నృత్యంలో ప్రతి గోపిక తన పక్కన ఉన్నది నిజమైన కృష్ణుడే అని, కృష్ణుడు కేవలం తనతోనే నృత్యం చేస్తున్నాడని భావించింది. ఆ రాసలీలలో గోపికల అహంకారం, భేదభావం అన్నీ నశించిపోయాయి. వారి ఆత్మ, జీవాత్మ కృష్ణుని ఆత్మతో పరమాత్మ ఏకమైంది. దేవతలు, గంధర్వులు ఆకాశం నుండి ఈ అద్భుతమైన రాసలీలను చూసి ఆనందంతో పూలవర్షం కురిపించారు. రాసలీల ద్వారా శ్రీకృష్ణుడు భగవంతుణ్ణి చేరడానికి అత్యంత సులభమైన మార్గం నిష్కల్మషమైన ప్రేమ మరియు భక్తి అని ప్రపంచానికి చాటి చెప్పాడు. గోపికల భక్తి, ప్రేమ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయాయి.